అన్నగారు.
రేవంత్ రెడ్డి గారు మీకు ఏదైతే హామీ ఇచ్చిండో ఆ హామీని నిలబెట్టుకుంటున్నాడు. 500 రూపాయలకి మంచిదా? కాదా? మంచిదా?
రేవంత్ అన్న నాయకత్వం! రేవంత్ అన్న నాయకత్వం! అనిల్ అన్న నాయకత్వం! అనిల్ అన్న నాయకత్వం!
జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన 65 రోజుల్లోనే ఇచ్చిన హామీలను 90% హామీలను నెరవేర్చడం జరిగింది. కాబట్టి అది కూడా ముఖ్యంగా మహిళలకు సంబంధించిన సిలిండర్, వాళ్ళు ఎంతో బాధపడుతుంటే సిలిండర్ సబ్సిడీ ఇవ్వడం, 500 రూపాయలకి సిలిండర్ ఇవ్వడం అన్నది మహిళల్లో చాలా సంతోషం కనబడుతుంది, వాళ్ళలో చాలా ఆనందం కూడా కనబడుతుంది. ఎందుకంటే ఈ మోడీ ప్రభుత్వంలో సిలిండర్ ధర 1200 రూపాయలు కావడం అది భరించే పరిస్థితి లేకుండే కాబట్టి ఇవాళ 500 రూపాయల సిలిండర్ ఇవ్వడంతో చాలా ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని చాలా హర్షిస్తున్నారు. అదేవిధంగా 200 యూనిట్ల లోపు కరెంటు కాలిస్తే, 200 యూనిట్ల లోపు కరెంటు కాలితే వాళ్ళందరికీ కూడా ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చినామో ఫ్రీ ఇస్తామని చెప్పేసి అది కూడా జీరో బిల్లుల రూపంలో ఈ ఫిబ్రవరి 1 నుంచే అమలు చేయడం జరుగుతుంది. ఆ సందర్భంలో కూడా ఇవాళ మహిళా సోదరీమణులందరూ ఇక్కడికి వచ్చి హర్షాతిరేకం వ్యక్తం చేస్తూ ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చడం చాలా సంతోషపడుతూ ఇవాళ పాలాభిషేకం కూడా వాళ్ళు చేయడం జరిగింది. రేపు రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను, మరీ ముఖ్యంగా 2 లక్షల ఉద్యోగాలని భర్తీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చి 65 రోజులనే 65,000 ఉద్యోగాలు ఇచ్చి, అదేవిధంగా మెగా డిఎస్సి కూడా నోటిఫికేషన్ 11,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి ఇలా కాంగ్రెస్ పార్టీ తన చిత్తశుద్ధి నిరూపించుకున్నది. రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీలను, ఎన్నికల్లో ఏదైతే ఇచ్చినామో, ఏవైతే హామీలు ఇచ్చినామో ఆ హామీలను నెరవేర్చే విధంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.